అయితే ఆడుతుంది. కబోర్డ్లు అవన్నీ తీసి, గ్లాసులు తీసి, చెంబులు తీసి, గిన్నెలు తీసి అయితే ఆడుతుంది. చేద్దాం అయితే నేనైతే దోస పిండికి నానబెట్టానండి. బియ్యమును పప్పు అయితే నానబెట్టాను. హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈ రోజు vlog వచ్చి నేను ఈవినింగ్ అయితే స్టార్ట్ చేశానండి. మేము vizag వెళ్ళాలి, అంటే మా మరిది పెళ్ళి అనమాట. Vizag వెళ్ళాలి, కానీ మా హస్బెండ్కి లీవ్ అవ్వలేదు, అందుకు నన్ను ఒక్కదాన్ని పంపిస్తున్నారు. ముందు పెళ్ళి 20వ తారీఖున అనమాట. ఆయన ముందు రోజు నైట్ వస్తారు. అంటే ఫస్ట్ టైం నేను మా పాపను తీసుకుని అయితే journey చేస్తున్నానండి. పాప పుట్టిన కాడి నుంచి ఎప్పుడూ నేను సింగిల్గా అయితే journey చేయలేదు. ఫస్ట్ టైం అయితే journey చేస్తున్నాను అనమాట. ఇంకా కొన్ని కొన్ని పనులు అయితే ఉన్నాయి, అవన్నీ ఏంటని మీతో షేర్ చేసుకుంటాను. మేము ఇప్పుడు వెళ్ళిపోతే మా హస్బెండ్కి ఇబ్బంది అవుతుందని చెప్పేసి బ్రేక్ఫాస్ట్కి అయితే రెడీ చేయడానికి అయితే నేనైతే దోశ పిండికి నానబెట్టానండి. బియ్యమును పప్పు అయితే నానబెట్టాను. అంటే ఆయన మళ్ళీ పెళ్ళికి వచ్చే వరకు మళ్ళీ ఇబ్బంది పడకూడదు కదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి, అందుకని. ఇంకోటి మా పాప అయితే ఆడుతుంది. కబోర్డ్లు అవన్నీ తీసి, గ్లాసులు తీసి, చెంబులు తీసి, గిన్నెలు తీసి అయితే ఆడుతుంది. చేద్దాన పనే చేస్తుంది ఈ మధ్యన. ఇక్కడ కొన్ని బట్టలు అయితే పెట్టానండి. ఇవన్నీ తీసుకెళ్దాం అనుకుని అయితే ఇక్కడ పెట్టాను మడత పెట్టి. ఇప్పుడు ఇవన్నీ అయితే బ్యాగ్లో సర్దుకోవాలి. పక్కన అయితే పాపకి స్నానానికి వాటర్ అయితే పెట్టానండి. ఇక్కడైతే టమాటాను కొత్తిమీర చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మా హస్బెండ్కి దోశలకి పిండేస్తున్నాను కదండి. టమాటీలు కొత్తిమీర అయితే ఉండిపోయినాయి ఫ్రిడ్జ్లో, వచ్చేసరికి పాడైపోతాయి కదా. పల్లీ చట్నీను పప్పుల చట్నీ అయితే మనం వచ్చే వరకు 2-3 రోజులు కానీ ఎక్కువ రాదు కండి. అందుకనే కొత్తిమీర టమాటా పచ్చడి అయితే చేస్తున్నానండి. ఇక్కడ పచ్చిమిరపకాయలు వేసాను. పచ్చిమిరపకాయలు వేసానండి. ఫస్ట్ ఆయిల్ వేయలేదు ఇంకా. కొంచెం ఇందులో ఉన్న చెమ్మంతా పోయాక అప్పుడు అయితే ఆయిల్ వేస్తానండి, లేదంటే మనకి పేలిపోయి మొహం మీదకి వచ్చేస్తాయి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు ఉన్న వాటర్ అంతా పోయింది. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. పచ్చిమిరపకాయలు అన్నీ బాగా మగ్గిపోవాలి. పచ్చిమిరపకాయలు ఇలా వేగుతున్నప్పుడే కొంచెం జీలకర్ర వేసుకోండి. కొంచెం జీలకర్ర వేస్తున్నాను. శుభ్రంగా కడిగిపెట్టిన కొత్తిమీరని కూడా ఈ పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను. 1కి 4 సార్లు నీట్గా కడుక్కుంటే అందులో చాలా ఇసుక ఉంటది. ఇసుక అంతా పోయే వరకు మనకు 4-5 సార్లు కడుక్కున్నా సరే బాధలేదు మనకి. ఇప్పుడు ఈ కొత్తిమీర కూడా మగ్గిపోయేలా వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు కొత్తిమీర బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు దీన్ని ఒక సపరేట్ ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ ఇందులో టమాటాలు మనం మగ్గ పెట్టాలి కదండి. టమాటాలు వాటర్ ఎక్కువ ఉంటాయి కదా, మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ టమాటాలను అయితే వేస్తున్నాను. ఇందులో సాల్ట్ వేసుకుంటే మనకి టమాటాలు త్వరగా మగ్గిపోతాయి. సాల్ట్ వేసుకుంటే మనకి టమాటాలు త్వరగా మగ్గిపోతాయి అన్నమాట.
ఈలోపు వాటర్ అయితే కాగిపోయినాయండి. పాప అయితే స్నానం చేపిస్తాను ఇప్పుడు. నీళ్ళు పోసి మూత అయితే పెట్టేస్తానండి. ఈలోపు దాని పని చేసుకుంటుంది. నేనైతే ఈలోపు పాపకు స్నానం చేస్తాను. పాపకి స్నానం అయితే చేయించానండి. ఇదిగోండి ఐరన్ చేసేస్తుంది ఇక్కడ, చూసారా, ఇస్త్రీ చేసేస్తుంది. టమాటాలు కూడా మనకి బాగా మగ్గిపోయినాయండి. గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇవి బాగా చల్లారాలి. ఇక్కడ టమాటా చల్లారుతుంది, ఇక్కడ ఈ లోపు పచ్చిమిరపకాయలు కూడా చల్లారుతాయండి. అంటే పల్లి చట్నీ చేసామనుకో ఎక్కువ రోజులు ఉండదు. మళ్ళీ పప్పు చట్నీ చేసినా కొబ్బరి చట్నీ చేసినా కూడా ఎక్కువ రోజులు ఉందన్నమాట. అందుకని టమాటా కొత్తిమీర పచ్చడి అయితే ఎక్కువ రోజులు ఉంటుంది. అందుకే టమాటా కొత్తిమీర పచ్చడి అయితే చేశాను. ఎందుకంటే దగ్గర దగ్గరగా మేము ఈ రోజు నైట్ వెళ్ళిపోతున్నామంటే దగ్గర దగ్గరగా మా హస్బెండ్ 3 రోజులకి బ్రేక్ఫాస్ట్ సరిపడా చట్నీ ఉండాలన్నమాట. అందుకనే నేను కొత్తిమీర టమాటా పచ్చడి అయితే చేశాను. చేస్తున్నావు నానా? ఇస్త్రీ చేసేస్తున్నావా? అబ్బా అబ్బా కాలుతుందా? కాలుతుందా నానా? అమ్మో, ఇస్త్రీ చేసేస్తున్నాడా చిన్నోడు? ఇస్త్రీ చేసేస్తున్నాడా? అమ్మో, బరువులేదా అది? మోసేస్తున్నా, బరువులేదా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ హాయ్ అండి, నేను ఆర్చి వెళ్తున్నాను, vizag వెళ్తున్నాను నేను అని చెప్పు. చెప్పు, నేను vizag వెళ్తున్నాను.
దోసపిండి అయితే రెడీ అయిపోయిందండి. చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. పనంతా అయిపోతే అయిపోయిందండి. నాకు బస్సు వచ్చి 12 అనమాట.
ఏమవుదా?
ఇక్కడైతే మేము బయలుదేరుతున్నాము పాపను తీసుకొని. ఈవినింగ్ నుంచి పని చేసిందని చేసినట్టే ఉన్నాను, అయినా సరే లేట్ అయిపోయి కంగారు అయిపోయింది అనమాట. ఇంక మా హస్బెండ్ వచ్చేసి ఇంక ఇక్కడ ట్రాలీ తీసుకెళ్తున్నారు. ఇంకా ఇంటికి లాక్ అయితే చేసేసి బయలుదేరుతున్నామండి. చాలా లేట్ అయిపోయింది. మాకు టైం అయితే ఒక 10 మినిట్స్ అయితే ఉందన్నమాట బస్ కోసం.
హాయ్ చెప్పు,
ఆల్రెడీ బస్ వాళ్ళు కాల్ చేసేస్తున్నారు ఎక్కడున్నారు ఎక్కడున్నారని.
హాయ్.
ఫాస్ట్గా అయితే బయలుదేరిపోతున్నాం. ఇక్కడ బస్ అయితే ఎక్కేసామండి. మా హస్బెండ్ అయితే బస్ ఎక్కిచ్చేసి అయితే మమ్మల్ని వెళ్ళిపోయారు. మేమైతే బస్ ఎక్కేసరికి 12 అయితే అయ్యింది. స్లీపర్ బుక్ చేసుకున్నాము. ఇంక అందరూ పడుకుని పోయారనమాట బస్సులో. ఇంకోటి మాదేమో మేము లోయర్ బెర్త్ అయితే బుక్ చేసుకున్నామండి, సింగిల్ బెర్త్. మళ్ళీ పాపతో నేను పైకి కట్టెక్కలేనని చెప్పేసి పాప అయితే బస్సు ఎక్కగానే పాలు తాగైతే పడుకుని పోయిందండి. ఇంకా మేము మార్నింగ్ అయితే లేచి మార్నింగ్ 6 కల్లా అయితే vizag వెళ్ళిపోయాము. ఫోన్ చేస్తున్నాను అనమాట మా మరిది వాళ్ళకి వచ్చి తీసుకెళ్ళమని. ఇంకా పాప పడుకుంది, నేనైతే లేచి కాల్ చేస్తున్నాను అందరికీను. మా హస్బెండ్ కూడా కాల్ చేసి వచ్చేసానని చెప్తున్నాను.
నాకైతే ఫోన్స్ మీద ఫోన్స్ వస్తున్నాయి. మా మరిది వాళ్ళందరూ చేస్తున్నారు. ఒక్కదాన్ని పాపని తీసుకొని వస్తున్నాను కదా! ఎక్కడున్నావు వదినా? ఏంటి? ఎక్కడి వరకు వచ్చావని. పాపం వాళ్ళందరూ 5:30కి 5 కల్లా లేచిపోయారంట. నాకు ఫోన్ చేస్తూనే ఉన్నారు. పాప అయితే ఇంకలాగా అలాగే పడుకుని ఉంది. ఇంకా 6:30 కల్లా అయితే బస్ దిగిపోయామండి. బస్ దిగిపోగానే పాపని ఎత్తుకోగానే పాప అయితే లేచిపోయిందండి ఇంకా. బాయ్ చెప్పమంటే బాయ్ చెప్తుంది ఇక్కడ. ఇంకా వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నానండి ఇక్కడ తీసుకెళ్ళడం కోసం. ఓకేనండి. ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనండి. బాయ్.